Prasanth Varma ఇప్పుడు ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. తీసింది నాలుగు సినిమాలు మాత్రమే, కానీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు ఈ దర్శకుడు. ఇటీవల ఈ దర్శకుడి నుండి వచ్చిన movie Hanuman. Super hero concept తో హనుమంతుని బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా వసూలు వర్షం కురిపించి సభాష్ అనిపించుకుంది. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ వరుసగా క్రేజీ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తూ వస్తున్నాడు. హనుమాన్ క్లైమాక్స్ లోనూ జై హనుమాన్ ఉంటుందని రివీల్ చేస్తూనే ప్రకటించాడు. అంతేకాదు, జై హనుమాన్ వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నట్లు కూడా అనౌన్స్ చేశాడు. ఈ ఒక్క సినిమానే కాకుండా అధీరా అనే సినిమా కూడా రాబోతుందని తెలిపాడు. ఈ సినిమాతో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య కొడుకు కళ్యాణ్ దాసరి హీరోగా పరిచయం అవుతున్నారు. ఇక అంతేకాకుండా అనుపమతో ఆక్టోపస్ కూడా ఉంటుందని కూడా తెలిపాడు. ఇక అసలు విషయానికి వస్తే Prashanth Varma Bollywood star hero Ranveer Singh తో ప్రశాంత్ ఓ చిత్రం తెరకెక్కించనున్నారు. ఇప్పటికే రణవీర్ సింగ్ కు కథ కూడా చెప్పగా అది ఓకే అయినట్టు తెలుస్తుంది. త్వరలోనే మూవీ షూటింగ్ కూడా షురూ కానుంది. అయితే రణవీర్ ప్రశాంత్ వర్మ కాంబోలో తెరకెక్కనున్న ఈ మూవీకి టైటిల్ కూడా ఫిక్స్ అయిందని తాజాగా సమాచారం. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుంది. కాగా ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా ఆల్రెడీ ఏప్రిల్లోనే జరిగినట్లు టాక్. ఈ మూవీ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడే రాక్షస్ అనే పేరును డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఫిక్స్ చేసుకున్నారని సమాచారం. త్వరలో ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. డైరెక్టర్ ప్రశాంత్ వరుస పెట్టి సినిమాలు ప్రకటిస్తున్నాడు. మరి ఎందులో ఈ మూవీ ముందుగా రానుందో తెలియాల్సి ఉంది. ఈ మూవీ పీరియడ్ డ్రామాగా ఉంటుందని టాక్. అంతేకాకుండా పురాణాల టచ్ కూడా ఉంటుందని టాక్. భారత స్వాతంత్రానికి ముందు కాలం నాటి బ్యాక్ డ్రాప్ లో ఈ చిత్రం ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రంలో రణవీర్ క్యారెక్టర్ నెగటివ్ షేడ్స్ తో ఉంటుందని సమాచారం. త్వరలోనే ఈ విషయాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.